నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Madam Lakshmi Suvarchala గారు హౌస్ వైఫ్, కానీ ఆర్ట్ అంటే చాలా ఇష్టం మేడంకి. ట్వంటీ ఫోర్ అవర్స్ కాకుండా ఇంకొక టూ అవర్స్ ఎక్స్ట్రా ఇచ్చినా కానీ మేడం ఆర్ట్ వర్క్ బాగా చేస్తారనమాట. సో బ్యాక్గ్రౌండ్లో చూస్తే మ్యామ్ వర్క్స్ చాలా ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్. ఏ కాంపిటీషన్ కానీ ఎక్కడికైనా చాలా ఓపికగా వెళ్ళి తన ఆర్ట్ వర్క్ని ప్రదర్శన చేస్తూ ఉంటారు. సో వెనకాల ఆర్ట్ వర్క్స్ చూడండి. సో కొన్ని ఇవి శారీ పెయింటింగ్స్ అనుకుంటా. సో క్లాత్ మీద కూడా వేశారు. సర్టిఫికెట్తో లక్ష్మీ సువర్చల గారు ఇక్కడ మంత్రి గారు మేడంని సన్మానించి అలాగే సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది. మేడం వాళ్ళ హస్బెండ్ గారు మంత్రి గారు. కంగ్రాచులేషన్స్ లక్ష్మీ సువర్చల గారు, and all the best for your future. Thank you.